Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము కీర్తనలు 115వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాము. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. అతి శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. మిమ్మల్ని మీ పిల్లల్ని దేవుడు వృద్ధి పొందిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. అబ్రహాము జీవితాన్ని మనం పరిశీలన చేసినట్లయితే అబ్రహాము ఆశీర్వదింపబడ్డాడు, వారి సంతానం కూడా ఆశీర్వదింపబడింది. ఎవరైతే దేవుని మాటకు లోబడి జీవిస్తారో, విశ్వాసంతో దేవుణ్ణి వెంబడించే వారుగా ఉంటారో వారి జీవితంలో ఈ యొక్క వాగ్దానం యొక్క ఫలాన్ని పొందుకుంటారు. మీరు ఆశీర్వదింపబడతారు, మీ బిడ్డలు కూడా ఆశీర్వదింపబడతారు. కనుక దేవునికి లోబడి జీవిస్తూ విశ్వాసంతో దేవుడు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట ప్రకారం జీవిస్తూ ఆయన అనుసరించే వారుగా ఉంటూ మీరు ఆశీర్వాదం పొందుకోవడంతో పాటుగా మీ బిడ్డలకు కూడా ఆశీర్వాదాన్ని అనుగ్రహించేవారుగా ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని మీ పిల్లలను దేవుడు వృద్ధి పొందించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మమ్మల్ని వృద్ధి పొందిస్తానంటున్నాం, మా పిల్లలను కూడా వృద్ధి పొందిస్తానని చెప్పి వాగ్దానం చేస్తావు. ఈ వాగ్దానం యొక్క ఫలాన్ని ప్రతి ఒక్కరు కూడా పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. నీ మాట శ్రద్ధగా వినిదేవా, నీకు లోబడి నీకు విధేయత చూపుతూ విశ్వాసంతో నువ్వు ఏ రీతిగా జీవించాలని ఆశిస్తున్నావో ఆ రీతిగా జీవిస్తూ ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదాన్ని, దీవెన వెంబడి దీవెన పొందుకొని వారు వారి సంతానం కూడా వృద్ధి పొంది నీకు సాక్షులుగా జీవించే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కృమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమును తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక.
ఆమేన్.